అండి. ఇక్కడ వచ్చేసి ఆది బ్లౌజ్తో కరెక్ట్ కొలత అయితే చాలామందికి రాదనమాట. ఈ పొడవు ఎలా తీసుకోవాలో చూపిస్తాను, అదే విధంగా లూజ్ ఎంత కూడా చూపిస్తాను. ముందు వచ్చేసి మనం ఇప్పుడు పెట్టుకున్నప్పుడు నాకు పదమూడున్నర వచ్చింది. ఇక్కడ పదమూడున్నర వస్తే ఇలా మామూలుగా పెట్టేసి పదమూడున్నర వచ్చింది. ఇప్పుడు చూడండి, కొంచెం ఇది కరెక్ట్గా ఇక్కడ పెట్టేసుకుని ఇది డాట్స్ ఉంది కదా, కింద డా నడుము భుజము సమానంగా రెండు మడతలు వేసుకొని సమానంగా సరి సరి చేసుకొని ఈ డాట్స్ కాడికి ఇలా పెట్టుకుని కొంచెం మనము ఈ ముడతలు లేకుండా నీట్గా ఈ టేప్తో సహా సమానంగా పెట్టుకుని పెట్టుకోవాలి. ఇలా నార్మల్గా ఈ డాట్ని ఈ డాట్ పక్కన నుంచి పెట్టినా అటువైపు పెట్టినా ఇటువైపు పెట్టినా మనకు పదమూడున్నరే వస్తుంది. ఇక్కడ కరెక్ట్గా ఈ డాట్ నుంచి ఇక్కడ ఒక డాట్ కింద మనము నడుముకి డాట్స్ వేస్తాం కదా, ఈ డాట్స్ నుంచి తీసుకున్నదైతే కరెక్ట్గా పద్నా పద్నాలుగు ఇంచులు వచ్చిందనమాట. అంటే వన్ ఇంచు కలుపుకుంటే సరిపోతుంది. పద్నాలుగు ఇంచులు వచ్చింది కాబట్టి ఏ ఎంత వచ్చినా పదమూడు వచ్చినా పద్నాలుగు వచ్చినా మనకి పదిహేను వచ్చినా వన్ ఇంచ్ అన్నది ఖర్చుకి పోతుంది. వన్ ఇంచ్ కరెక్ట్గా వన్ ఇంచ్ పెట్టుకున్నామంటే మనకి తీసుకున్న కొలత అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇది సమానంగా పెట్టుకోండి, అస్సలు ముడతలు లేకుండా ఇది కొంచెం ఇలా దీనికి ఇదిగో ఇక్కడ పెట్టేసుకున్నట్టుగా నడుము లూజు వచ్చేసి ఇట్లా పెట్టేసుకోండి. నాలుగు మడతల మీద పెట్టేసుకుని ఇలా పెట్టేసుకుని కొంచెం దీనికి పక్క సైడ్న ఒకటి ఇవ్వండి, ఒక మార్క్ పెట్టుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ రెండించులు ఉండేటట్టు పెట్టుకోండి. సంక మనము సంక భాగం కరెక్ట్గా రావాలి, మాకు అర్థం కావడం లేదు ఎలా తీసుకోవాలంటే ఇప్పుడు పొడవు తీసుకున్నాము, లూజ్ తీసేసుకున్నాము. ఇక ఇక్కడ క్రాస్ అన్నది కొంచెం తీసుకుంటున్నాను. ఈ క్రాస్ కూడా తీసేసిన తర్వాత ఈ రెండు ఇంచుల కాడ ఒక మార్కు అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ముందు ఈ పద్ పద్నాలుగు వచ్చింది కదా, పద్నాలుగుకి వన్ ఇంచ్ అయితే కలుపుకుంటున్నాను. ఈ ఏ ఎంత వచ్చినా పదమూడు వచ్చినా పద్నాలుగు వచ్చినా పదిహేను వచ్చినా వన్ ఒక వన్ ఇంచ్ కలుపుకున్నాము అంటే మనకి కటింగ్ చేసుకునేటప్పుడు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇది మొత్తం వన్ ఇంచ్ మనకి స్టిచ్చింగ్లో అయితే సరిపోతుంది. ఇది బండ గుర్తు అనమాట. ఇక వన్ ఇంచ్ అయితే కలుపుకొని పదిహేను ఇంచుల కాడ ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా వన్ మార్క్ పెట్టేసుకొని పదిహేను వరకు కలుపు పద్నాలుగుకి వన్ కలుపుకొని పదిహేను పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఎనిమిదిన్నర వచ్చింది, రెండు ఇంచులు కలుపుకున్నాను, పదిన్నర వచ్చింది లూజ్ వచ్చేసి వెడల్పు వచ్చేసి. ఇక దీన్నైతే ఒక ఇలా స్కేల్ సహాయంతో ఒక మార్క్ అన్నది పెట్టుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకి సంక భాగం కరెక్ట్గా రావాలి, ఇది బ్లౌజు బండ గుర్తులా గుర్తుండిపోవాలి అంటే ఇక్కడ చూడండి, మెడ రెండున్నర, ఏ బ్లౌజు ఏ సైజు అయినా రెండున్నర పెట్టుకోండి. నెక్ వచ్చేసి మూడు పెట్టుకోండి, ఏ బ్లౌజ్కైనా ఏ సైజుకైనా. ఇలా పెట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా ఏ బ్లౌజ్కైనా ఆరు తీసుకోండి. ఇది బండ గుర్తండి, ఇంకా మీకు ఇబ్బంది లేకుండా బండ గుర్తులాగా పడిపోతుంది. ఆది బ్లౌజ్ కొలత ఇప్పుడు వరకు పొడవు లూజు తీసేసుకున్న తర్వాత సంక కరెక్ట్ రావట్లేదు ఆది బ్లౌజ్తో అనుకుంటే ఆరు ఇంచులు తీసుకోండి. ఇలా ఆరు ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మీకు చిన్న చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ ఒకటిన్నర ఇలా స్ట్రైట్గా రావాలి. ఇలా కొంతమంది ఏంటంటే ఇటు ఇట్లా పెట్టేస్తారు, ఇట్లా లేకపోతే ఇట్లా ఒక పక్కకి పెట్టేసి ఒకటిన్నర అయితే తీస్తారు. అప్పుడు ఏంటంటే ఇవి కొలతలు మారిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఈ మూల కరెక్ట్గా ఉండాలి. ఈ ఒకటిన్నర కరెక్ట్గా మనం స్ట్రైట్గా రావాలండి. ఇటు కానీ లేకపోతే కింద వైపు కానీ పై వైపుని కానీ పెడితే ఈ కొలతలు మారిపోతాయి అన్నమాట. ఇదైతే కరెక్ట్గా రావాలి. ఇక్కడ ఒకటిన్నర పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా మార్క్ చేసుకుంటూ పెట్టేసుకోవాలి. మీకు ఒక చిన్న చూపిస్తాను. ఇది మనం ఇలా ఇప్పుడైతే మార్క్ పెట్టేసుకున్నాం కదా, చూడండి ఇక్కడికి ఈ ఖర్చు అన్నది ఒకటిన్నర ఉంటుంది, ఇక్కడికి కూడా ఒకటిన్నర ఉంటుంది. అది మనం తీసుకునే నెక్ ఈ డౌన్ అన్నది కరెక్ట్ కొలత వచ్చిందా లేదా అని చూసుకోవటానికి ఇది ఒక బండ గుర్తు. చూసి ఒకటిన్నర మార్క్ చేసి లోతు అన్నది పెట్టుకుంటే మనకి ఇటు సైడ్ కుట్లు కానీ అటు నెక్ వైపు నెక్కకి వెళ్ళి పెట్టుకో భుజంకి వెళ్ళి పెట్టుకున్న వైపు కానీ ఒకటిన్నర ఉంటుంది. ఇలా మనము ఇది ఒక ట్రయాంగిల్లా ఉంటుందన్నమాట. ఇలా ఒకటిన్నర ఇంచులు మనం లోతు తీసుకున్నాము, ఇక్కడ ఒకటిన్నర వస్తుంది. ఇటు కూడా మనం లోతు తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర, ఇది ఒక మ్యాజిక్ లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఒకటిన్నర వస్తుంది, ఇక్కడ ఒకటిన్నర వస్తుంది. ఇది లోతు తీసుకునే విధానం. కరెక్ట్గా వచ్చింది మీకు లోతు మనం సంఖ భాగం కరెక్ట్గా వచ్చింది అనుకుంటే ఇక్కడ చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. మాకు కరెక్ట్గా రాలేదంటే ఇక్కడ ఒకటిన్నర ఇక్కడ ఒకటిన్నర పెట్టి ఈ లోతులో కలుపుకోండి. లైక్ చేయండి.